Hi friends, welcome to Suresh sir classes. ఈరోజు నేను చేయబోతున్నటువంటి స్పెషల్ వీడియో, ఇలా చేస్తే జాబ్ మనదే. ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్ ప్రపంచం ఎలా ఉండాలి, జాబ్ కొట్టాలంటే మనం ఏ విధంగా కష్టపడాలనేది ఒకసారి కొత్తగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చే వాళ్ళకి తెలవాలి ఇది. ఎందుకంటే హైదరాబాద్, అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, నల్గొండ, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్ ప్రతి జిల్లా కేంద్రంలో విద్యార్థులంతా ప్రిపేర్ అవుతుంటారు, కోచింగ్ సెంటర్కి వెళ్తుంటారు, క్లాసెస్ వింటుంటారు. కానీ మన ప్రపంచం చుట్టుపక్కల ఎట్లుండాలని ఒకసారి చూపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నాను. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఫస్ట్ వాళ్ళకు తెలంగాణ ప్రాంతీయ అంశాలపైన అవగాహన ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ మ్యాప్ని వాళ్ళ రూమ్లో పెట్టుకున్నారు. నేను ఇప్పుడు చూపించేటటువంటి వీడియో, ఈ రూమ్లో నుండి ఎంతోమంది ఎస్ఐలుగా ప్రిపేర్ అయ్యారు, జాబులు కొట్టారు. Thanks to owners. ఎందుకంటే విద్యార్థులు నమ్మి వాళ్ళ జీవితాలు వెలుగులు నింపుతారు. అంతేకాకుండా మనం ఇన్స్పిరేషన్ చేసేటటువంటి, ఇన్స్పైర్ చేసేటటువంటి ఫ్రెండ్స్ మనతో పాటు ఉండి ఎస్ఐలుగా జాబ్ కొట్టారు. సో వాళ్ళే మనకు role model. So job miss అయిన వాళ్ళు 100 మార్కులతో కాదు, 0.5, 1 మార్క్, 2 మార్క్స్తోనే మిస్ అవుతారు. ఇండియా మ్యాప్ పైన మనకు అవగాహన ఉండాలి ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రిపేర్ అవ్వాలి. పాలిటీ, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఇవన్నీ తెలవాలంటే మనకంటూ ఒక చార్ట్ ఉండాలి. మల్టిప్లికేషన్స్ ఇవి కూడా ఉండాల్సిందే. సో ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్ ఓవరాల్గా తన రూమ్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి చార్ట్స్ ఇవి, రైట్. ఇక మీ అందరు తెలిసిందే, మన ఆస్తి 2 జతల బట్టలు, ఇవన్నీ కామన్, రైట్. ఇక మన ఆస్తి తెలుసు మీకు, స్టడీ చైర్, ఇది ఖచ్చితంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ఉండాల్సిందే. మనకే డౌట్ వచ్చినా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి మనకంటూ ఒక బోర్డు, మనకంటూ ఒక మార్కర్ ఖచ్చితంగా ఉండాలి. అంతేకాకుండా మన చేత్తో మ్యాప్ వేయాలి. మీరు చూడొచ్చు, ఈ ఇండియాలో ఉన్నటువంటి తీరరేఖకు సంబంధించినటువంటి మ్యాప్ ఇది. సో మన చేత్తో గీయాలి. అంతేకాకుండా జాబ్ కొట్టాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకంటూ ఒక టైం టేబుల్ ఉండాలి. ఈ రూమ్ చూసినాక నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఎంతోమంది స్టూడెంట్స్ రూమ్స్ నేను చూశాను, చాలా బాగుంది. అంటే ఒక టైం టేబుల్ ఎట్లా ప్రిపేర్ కావాలి, మార్నింగ్ నుండి రాత్రి పడుకునేంత వరకు మన ప్రిపరేషన్ కేవలం చదువుపైన ధ్యాస ఉండాలి. కాబట్టి ఒక టైం టేబుల్ చూడండి, ఇక్కడ రాసిండు. Morning 5 to 8:30 Telangana history, 9:30 to 12 Indian history, 12 to 1:30 science, 2:30 to 6 arithmetic, 6 to 7:30 reasoning, 8:30 to 11 GK and current affairs reasoning. ఈ స్టూడెంట్ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ వాళ్ళ కోసం వాళ్ళు చదువుతున్నారు. చాలామంది స్టూడెంట్స్ నైట్ టైం జాబ్ చేస్తున్నారు. చాలామంది స్టూడెంట్స్ని కలిసాను నేను. ఏం చేస్తున్నా అంటే, సార్ ఖర్చులు వెళ్ళాలి కదా సార్, ర్యాపిడో నడిపిస్తున్నాను, ఈవినింగ్ హోటల్లో జాబ్ చేస్తున్నాను, హోమ్ ట్యూషన్ చెప్తున్నాను. ఇట్లా రకరకాలుగా పని చేసుకుంటూ పేరెంట్స్కి బర్డెన్ కావద్దు అనే ఉద్దేశంతో చదివే వాళ్ళు ఒకసారి చూడొచ్చు. మీ జాబ్ని డిసైడ్ చేసేటటువంటి arithmetic, reasoning, Telangana history, Indian history charts రూపంలో వేసుకోండి. మీరు ఇక్కడ చూడొచ్చు, రూట్స్, క్యూబ్స్, మల్టిపుల్ పర్సంటేజ్ ఇవన్నీ మన చేతులతో వేసుకొని చార్ట్ వేసుకోవాలి. అదేవిధంగా ఫార్ములా, అర్థమెటిక్ సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ సంబంధించిన ఫార్ములా చార్ట్, ఇది ఇండియన్ కాన్స్టిట్యూషన్ సంబంధించింది. మీకు ఆల్రెడీ చెప్పాను, మనకంటూ ఒక రోల్ మోడల్ అనేది ఉండాలి. మనతో పాటున వాళ్ళే మన ఫ్రెండ్స్, వాళ్ళు జాబులు కొట్టి ఈరోజు మనకు రోల్ మోడల్గా ఉన్నారు. అవునా? జాబ్ కొట్టిన వాళ్ళు ఖచ్చితంగా మన ఫ్రెండ్స్కి హెల్ప్ చేయాలి. ఎన్నోసార్లు చెప్పాను నేను క్లాస్లో కూడా. అంతే విధంగా ఒక కొటేషన్, గడియారంలో ముళ్ళుని వెనక్కి తిప్పగలం కానీ గడిచిపోయిన నిమిషాన్ని వెనక్కి తీసుకురాలేం. ఎందుకంటే they know the value of time. ఒక మార్క్స్తోని ఎస్ఐ మిస్ అయిన స్టూడెంట్స్ ఎంత బాధపడతారో ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే 2 years అయిపోయింది, నోటిఫికేషన్ లేదు. అవునా? మళ్ళీ నువ్వు ట్రైనింగ్ వెళ్ళాలన్నా జాబ్ వచ్చినా మళ్ళీ 2 years అయిపోతుంది. అంటే చూడండి, మనతో పాటు చదివిన వాళ్ళు జాబ్ కొట్టేసారు, మనం మాత్రం ఇక్కడే ఉండిపోయినాం. ఆ సమయం వాల్యూ మీకు తెలవాలి. అంతేకాకుండా మన ఆస్తి మీకు చెప్పాను, నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను, మన చేత్తో రాసినటువంటి నోట్స్ ఉండాలి, స్పైరల్ బ్యాండింగ్స్ ఉండాలి. మనకంటూ కొంత ఆస్తి ఇదే, మన జాబ్ని డిసైడ్ చేసేదే. కొందరికి తొందరగా వస్తుంది, కొందరికి జాబ్ లేటుగా వస్తుంది. ఏదేమైనా జాబ్ రావడం మాత్రం ఖాయం. అవునా? ఇది మన ప్రపంచం, మనం సంపాదించుకునే ఆస్తి. అవునా? కాళోజీ అంటారు కదా, అక్షర రూపం దాల్చిన సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక. జయశంకర్ సార్ అని చెప్తాడు. ఏం చెప్తాడు? నోరు నోరు ఎట్లయితే మాట్లాడడానికి తహతహలాడతాడో చదువుకున్న ప్రతి ఒక్కరు రాయడానికి తహతహలాడాలి, రాయాలి. మనం చదువుకున్న ప్రతి విషయాన్ని షార్ట్ నోట్స్ రూపంలో రాయాలి. ఇక మీకు తెలిసిందే, ఇది మన ఆస్తులు, మన స్టడీ చైర్స్, మన బట్టలు, మన చార్ట్స్. అంతకన్నా ముఖ్యంగా మనం ఏవైతే టాపిక్స్ చదివామో మన హ్యాండ్ నోట్స్తోని ఈ విధంగా గోడలకు అతికించుకోవాలి. చూడండి, కుతుబ్ షాహీలు ఏమున్నాయి, వాళ్ళ ఆర్డర్ ఏముంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి ఎగ్జామ్లో అడిగాడు, కుతుబ్ షాహీల ఆర్డర్ చెప్పండి, ఆసఫ్ జాహీల ఆర్డర్ చెప్పండి. అదేవిధంగా రెగ్యులేటింగ్ చట్టం పైన క్వశ్చన్స్ వచ్చినాయి, యుద్ధాలపైన క్వశ్చన్స్ వచ్చినాయి. ఈ విధంగా చార్ట్ మేకింగ్ చేసుకోవాలి. అంతేకాకుండా గవర్నర్ జనరల్స్, వైస్రాయ్కి సంబంధించిన చార్ట్ ఇది. అంతేకాకుండా కమిషన్లు, ఇండియన్ హిస్టరీకి సంబంధించిన కమిషన్లు మనం రాసుకోవాలి. ఈ విధంగా ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్ తనను తాను మోటివేట్ చేసుకుంటూ ఒక పని చేసుకుంటూ చదువుతూ ఉంటే ఖచ్చితంగా జాబ్ని సంపాదించవచ్చు. సో ఇది మనకున్నటువంటి ప్రపంచం, ఇది మన ఆస్తులు. ఇక మీకు తెలియంది కాదు, రైట్? సో ఇదంతా కూడా మనం కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తి. So don't waste your time. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో 100 టైమ్స్ చెప్పిన నేను, షార్ట్ టర్మ్ ప్రిపరేషన్ పనికిరాదు, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి.
కొంతమందికే లక్ అనేది పనిచేస్తుంది, హార్డ్ వర్క్ అనేది అందరికీ పనిచేస్తుంది. So don't waste your time. Once again I request you, మన యాప్లో అన్ని క్లాసెస్ పెట్టాను. తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, అదేవిధంగా polity, Indian history, geography, biology, అదేవిధంగా అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్, అన్ని టెస్ట్ సిరీస్లు, క్లాసెస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి don't waste your time. ఒక్కసారి కష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి. ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని DOWNLOAD చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా తెలియచేయండి. మనం ఉండే వాతావరణాన్ని మార్చుకోండి. ఇక మీకు తెలియంది కాదు, బ్యాచిలర్ అంటే ఖచ్చితంగా వంట చేసుకోవాల్సిందే. ఇక బ్యాచిలర్ ప్రపంచం ఇది. ఎందుకు హ్యాపీ ఏమనిపించిందంటే ఈ స్టూడెంట్స్ రూమ్ని చాలా నీట్గా రెడీ చేసుకున్నారు. నేను వచ్చిందేమో అందుకు అనుకున్నా, కాదు, రెగ్యులర్గానే వీళ్ళు ఈ విధంగా నీట్గా ఉంచుకున్నారట. చాలా హ్యాపీ. ఎందుకంటే కొంతమంది రూమ్కి వెళ్తే కనీసం అడుగు పెట్టబుద్ధి కాదు, అవునా? ఇగో ఈ పాలరాతి అద్దాలు చేసినట్టు చేసారు. కాబట్టి so don't waste your time. I wish all the best, wish all success. అంతే, హాస్టల్ చాలామందికి ఉన్నటువంటి ప్రాబ్లం, హైదరాబాద్లో హాస్టల్ ఫుడ్ పడక తిరిగి వెనకకి వెళ్ళిపోతున్నారు. సో కాబట్టి మంచి రూమ్ తీసుకోండి, మంచి ఫ్రెండ్స్ని ఉంచుకోండి, హాయిగా చదవండి, ఇష్టపడి చదవండి, జాబ్ కొట్టండి. Wish all the best, I wish you all success. Thank you friends.